Hi friends, welcome to my channel. ఈరోజు మీ ముందుకి చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ తీసుకొచ్చాము. బాగా వెల్ డెవలప్ అయిన చెంగిచెర్ల అతి తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాము. ప్రజెంట్ ఇక్కడ thirty five thousand to fifty thousand గజం నడుస్తుంది. కానీ ఈ ప్రాపర్టీ కేవలం ఇరవై ఐదు వేలకి గజం చొప్పున ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇది ఎక్కడ ఏమిటి అనేది మీరు ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఫాలో చేయండి, లైక్ చేయండి మరియు మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి చెప్తాము. ఈ ప్రాపర్టీ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుంది, జయప్రద లేఅవుట్ అండి. ఇది క్రాంతి కాలనీ నుండి వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. బోడుప్పల్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి five point kilometer four point five kilometer ఉంటుంది. మొత్తం one eighty three square yards east face open plot ఇది. Width thirty six point seven feets and width depth వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫీట్స్. దీంట్లో మీకు వంద గజాలు కూడా ఓపెన్ ప్లాట్ కావాలంటే కూడా ఇస్తారు, ఇల్లు కూడా కట్టి ఇస్తారు. చుట్టుపక్కల కూడా చాలా ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడంటే ఇప్పుడే ఇల్లు కట్టుకునే విధంగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి సంప్రదించగలరు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you.